మీ నాయకుడే మీ సేవకుడు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఎల్లమ్మ రంగాపురం గ్రామం, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో ఈ ఎల్లమ్మ రంగాపురం గ్రామ సర్పంచ్ ఆంజనేయులు గారు మన దగ్గర ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. మీ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మేము ఈ ప్రోగ్రాం మీద ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు చెప్పండి సార్.
మేము సిపిఎం మాకు సపోర్ట్గా కాంగ్రెస్ నిలబడ్డది. సిపిఎంగా సర్పంచ్ ఉన్నది, ఉప సర్పంచ్గా డిప్యూటీ సర్పంచ్గా రాజు ఉన్నారు. అయితే ఇక్కడ 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులకు గాను 8 వార్డులు మేము మా ప్యానల్ గెలిచింది. 370 ఓట్ల లీడ్ తోటి గెలిచింది టీఆర్ఎస్ మీద. డెవలప్ చేసి రైతులకు ఇచ్చేసినాం నేరుగా.
గ్రామానికి
మేము అందులో ఎట్లాంటి ఏది ఆశించకుండా డైరెక్ట్ ఇచ్చేసినాం.
సంతోషం.
అది మంచిగా మాకు అనిపించింది. పెద్ద అమౌంట్ అది. 2019లో ఈ ఎన్నికలు వచ్చిన తర్వాత ఒక 6 నెలల వరకు ఎలాంటి కార్యక్రమాలు లేవు. చేసినాం. 2 పెద్ద బావులు బాగా ఊర్లో బాగా పట్టి పీడిస్తున్నాయి, ఊరు మధ్యలో ఉన్నాయి.
అంటే ఆ బావులు ఊరు మధ్యలో ఉండేవా?
దాంట్లో చెట్లు పాములు అన్నీ వచ్చేది. 14th finance తోటి ఇవాళ దాదాపు 1 కోటి పైచలుగా వచ్చింది మా ఊరికి. అంటే దానికి 80 లక్షలు పెట్టేసాం.
వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందా ఇప్పటికి?
ఇంకొక 20% ఉంది.
మిగిలి ఉంది.
ఆ ఫండ్ ఉడక అంతరు వార్డులకు ఇచ్చినాం. వైఎస్ఎంపీ ఉంటుంది, మేము చేసుకుంటామంటే మేము ఊరు డెవలప్ కోసం చేయండి అని చెప్పేసి ఎన్ఆర్ఐ చేసి పనులు ఉడక మేము వాళ్ళకి అప్పచెప్పి ఊరు ఒక 60 లక్షలు స్థానిక అచ్చంపేట ఎమ్మెల్యే బాలరాజు గారు కూడా ఇక్కడ ఈ ఊరిలోకి శాంక్షన్ చేశారు.
అవును.
వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చినాం, మేము పని చేయలేదు. బెస్తగేర్ అనేటువంటిది ఒక గంగపుత్రుడు. ఆ కాలంలో పూర్వం నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఫస్ట్ దాన్ని మా ఆలోచన ప్రకారం డ్రైనేజ్ అక్కడనే చేసాం. చేసిన పనులకు బిల్లు రాలేదు. ప్రభుత్వం మారినా మేము చేసిన రికార్డు ఉంటే మళ్ళీ తీసుకోవచ్చు. ఇంకొకటి మాకు మంచి నేముడుక ఉంది. ఎందుకంటే ఏ సర్పంచ్ పీరియడ్లో ఇంత పని జరగలేదు, డెవలప్మెంట్ జరగలేదు.
అభివృద్ధి జరగలేదు.
అసైన్డ్ భూమి ఉన్నది, దాన్ని చేసేసి దానికి బోర్ వేసి కలెక్షన్ కలిపి ఆ భూమి కూడా పర్మనెంట్.
ఆహా.
కొన్ని ఏమో రెంట్కి తీసుకుని కొన్ని గ్రామాల్లో.